Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
Visakha సాగర తీరం శివనామ స్మరణతో మారుమ్రోగుతోంది. ఆధ్యాత్మిక వాతావరణం వెల్లువిరుస్తోంది. టి సుబ్బరామరెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి ఏటా జరుగుతున్నటువంటి మహాకుంభాభిషేకం కోటి 8 లక్షల శివలింగాలకు ఇక్కడ దర్శనం చేసుకోవడమే కాదు, అతిపెద్ద శివలింగానికి భక్తులు తమ స్వహస్తాలతో అభిషేకం చేసే గొప్ప అవకాశాన్ని కూడా ఇక్కడ మనం చూడొచ్చు. సాధారణంగా పరమశివుణ్ణి పూజించటం వల్ల మన కోరికలు నెరవేరుతాయని, పరమశివుడికి పూజించటం అనేది మానవ సేవతో కూడా ఒక సమానమని ఇట్లా చాలా రకాలుగా మనకు తెలుసు. అసలు మహాశివరాత్రి యొక్క విశిష్టత ఏంటి అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, ఏం చెప్తారు అసలు మహాశివరాత్రి?
వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ శ్రీ మహాదేవారతే నమః. పార్వతీ పరమేశ్వరాభ్యాం నమః. నమస్కారం అండి అందరికీ కూడా. ముఖ్యంగా ఈ క్రోధినామ సంవత్సరంలో వచ్చేటటువంటి మాఘమాసంలో సంభవించేటటువంటి శివరాత్రి గురించి కొద్దిగా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. మామూలుగా మహాశివరాత్రి అనేది చాలా మహోత్తరమైనటువంటి పర్వదినం. అయితే ఈ క్రోధినామ సంవత్సరంలో మాఘమాసంలో ఈ సంవత్సరం వచ్చినటువంటి శివరాత్రికి ఇంకా మహాప్రత్యేకమైన ఒక ఇది ఉందండి. ఏమిటయ్యా అంటే 144 సంవత్సరాలకు ఒక మారు వచ్చేటటువంటి మహాకుంభమేళ ఈ సంవత్సరం సంభవించింది. అయితే ఈవేళ మహా అద్భుతమైనటువంటి పర్వదినం. ఎందుకంటే ఈవేళ కుంభమేళలో ఆఖరి రోజు మహాశివరాత్రి అవ్వడం ఇది చాలా విశేషమైనటువంటి మనకి సదావకాశం లాంటిదన్నమాట. ఈరోజు ఎవరైతే శివుణ్ణి ఆరాధన చేస్తారో, అర్చన చేస్తారో వారికి మహాకైలాస ప్రాప్తి కలుగుతుందని చెప్పి మన శాస్త్రాలు మనకి చెబుతూ ఉన్నాయన్నమాట. కాబట్టి ఈరోజు ఎవరు కూడా తప్పకుండా స్వామివారి ఆరాధన మానకుండా రాత్రి జాగరణ చేయడమో, ఉపవాసం ఉండడమో ఇత్యాది భక్తి కార్యక్రమాలన్నీ కూడా పాల్గొనడం ద్వారా స్వామివారి అనుగ్రహాన్ని మనం పొందుతామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాము.
అర్ధనారీశ్వరుడు అంటారు. అసలు మహాశివుడే ఒక చాలా మందికి ఒక ఇన్స్పిరేషన్. ఎందుకంటే మహిళలకి మగవాడు ఒక సగభాగం ఇవ్వాలి అనేది అక్కడే చూస్తూ ఉంటాం. సో దానికోసం ఏమో
అయితే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అనేటటువంటి వారు మనకి తెలిసిన వారే. అయితే మనకి తెలిసిందే, సరస్వతీదేవి యొక్క అనుగ్రహం ఉండాలంటే వేదం చదువుకునే వాళ్ళని బ్రాహ్మణులని అంటూ ఉంటారు, మీకు నోరు బాగా తిరుగుతుందని అని అంటారు. అంటే బ్రహ్మదేవుడు సరస్వతీదేవికి నాలుక మీద స్థానం ఇచ్చాడనమాట. ఈ సరస్వతీదేవికి నాలుక మీద స్థానం ఇస్తే ఇకపోతే విష్ణుమూర్తి, ఈ విష్ణుమూర్తి ఏం చేశాడయ్యా అంటే లక్ష్మీదేవిని హృదయంలో పెట్టుకున్నాడు. లక్ష్మీదేవిని హృదయంలో పెట్టుకోవడం ద్వారా ఆయన కూడా బాగా మనందరికీ లక్ష్మీదేవిని హృదయంలో పెట్టుకుని లక్ష్మీ వక్షస్థల స్థితాలయాయ నమః అనేటటువంటి అవతారం చేత మనకి దర్శనాలు ఇస్తూ ఉంటాడు. ఇకపోతే పరమేశ్వరుడు, ఈ బ్రహ్మగారు విష్ణుమూర్తి శరీరంలో ఒక భాగాన్ని ఇస్తే ఈ పరమేశ్వరుడు అనేటటువంటి వాడు పరమేశ్వరులో సగ భాగం, మొత్తం అర్ధ భాగాన్ని పార్వతీదేవికి ఇచ్చాడనమాట. ఆ విధంగా మనకి అర్ధనారీశ్వర స్వరూపం ప్రపంచంలో కొనియాడుతూ ఉన్నదన్నమాట అండి.
సో చాలా గొప్ప విషయాలు, దేవుణ్ణి పూజించడమే కాదు వాళ్ళ ద్వారా మనం చాలా విషయాలు తెలుసుకోవాలి అన్నందుకు ఈరోజు స్త్రీ పురుష సమానత్వం అనేది మనం హక్కుల కోసం మాట్లాడడం కాదు, ప్రతిరోజు మనం పూజించే భగవంతుల్లోనే మనం చాలా విషయాలు, ఆధ్యాత్మిక జ్ఞానంతో కూడినటువంటి విషయాలు కూడా నేర్చుకునే గొప్ప అవకాశం కూడా ఉంటుంది. ఇది విశాఖలో జరుగుతున్నటువంటి మహాశివరాత్రి పర్వదిన వేడుకల శుభ సందర్భం. కెమెరా పర్సన్ శేఖర్తో లక్ష్మి, iDream, Vizag.
నమామీశమీశాన నిర్వాణ రూపం విభుం వ్యాపకం బ్రహ్మ వేదస్వరూపం. నిజం నిర్గుణం నిర్వికల్పం నిరీహం చిదాకాశమాకాశవాసం భజేహం.
రామరెడ్డి గారిది ప్రతి సంవత్సరం నేను మస్ట్గా ఏదున్నా లేకపోయినా నేను మస్ట్గా వస్తానండి. ఎందుకంటే చాలా ఇక్కడ వస్తే చాలా పవిత్రంగా అనిపిస్తుంది. శివుడు ఇక్కడే ఉన్నాడు అన్నట్టు నాకు అనిపిస్తూ ఉంటుంది. ఆయనకి స్వయంగా మనం శివునికే గంగాభిషేకం చేసినట్టు అనిపిస్తుంది. అందుకే తప్పకుండా ఎవ్రీ ఇయర్ వస్తాను. అలాగే ఇక్కడ పసుపు తాడు మస్ట్గా ఇస్తారండి. నేను ప్రతి సంవత్సరం ఇక పసుపు తాడుని మస్ట్గా తీసుకోవడానికే చూస్తాను. పసుపు తాడు తీసుకొని ఈ పసుపు తాడుతోనే నేను ఇయర్ అంతా ఏ తాడు మార్చుకోవాలి, పుస్తులు మార్చుకోవాలంటే ఈ పసుపు తాడుతోనే నేను మెయింటైన్ చేస్తాను తప్ప వేరే పసుపు తాడు అనేది యూజ్ చేయనండి. అంత పవిత్రంగా నేను ఫీల్ అవుతాను. అందుకే ప్రతి సంవత్సరం మస్ట్గా ఇక్కడికి వస్తాము. మిస్ అయినదని ఎప్పుడూ ఉండదు. నేను ఒకవేళ ఏదైనా మిస్ అయినా మా హస్బెండ్ని తప్పకుండా పంపించి పసుపు తాడు తీసుకుంటామండి. Thank you so much.
జాగారం ఉంటారా?
తప్పకుండానండి. జాగారం ఉపవాసం
జాగారం ఉండటం వల్ల అంటే ఏంటి ప్రయోజనం, అది మీకు ఐడియా ఉందా?
అంటే మనం కోరిన కోరికలు తీరుతాయి. పెళ్లి కాని వారు జాగారం చేసినట్టయితే మంచి భర్త దొరుకుతారు. చాలా ఆనందంగా ఉంటామని విశ్వసిస్తూ ఉంటాము.
సో పెళ్ళి అవ్వకముందు నుంచి మీరు మంచి భర్త కోసం జాగారం చేస్తారు.
జాగారం చేశానండి. అలాగే మంచి భర్త దొరికారు. చాలా హ్యాపీగా లైఫ్ని లీడ్ చేస్తున్నాం.
సూపర్ అండి. ఇంకేంటి సర్టిఫికేట్ కూడా.
<laughs> Okay, thank you so much అండి. Thank you.
So ఇంతకు ముందు అయితే చాలా కలివిడిగా ఇంటి చుట్టుపక్కల వాళ్ళు అందరూ అదొక రకం, అంటే ఎప్పుడు శివరాత్రి వస్తుందా అని.
ఇప్పుడు అందుకే బీచ్కి వచ్చేస్తున్నామండి. నైట్ ఇక్కడికి వచ్చి స్టే చేస్తాం. 2 అలా టైం వరకు ఉండి వెళ్ళి అక్కడ కొంతసేపు ఉండి అలా పడుకుంటున్నాం.
ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు?
25 years 30 years అయిపోయిందండి.
ఫస్ట్ అంటే బిఫోర్ మ్యారేజ్ ఎడ్యుకేషన్ కోసమా, మంచి భర్త రావాలన్నా?
బిఫోర్ మ్యారేజ్ కూడా చేసేదాన్ని అండి. బీచ్కి వచ్చేవాళ్ళం కాదు, అంటే మాది అక్కడ చిన్న ముసలివాడ, కొంచెం ఇక్కడ రావడం దూరం, కానీ మ్యారేజ్ అయిన తర్వాత మాత్రం వస్తున్నాం రెగ్యులర్గా.
కోరిన కోరికలు నెరవేరుతున్నాయా?
నెరవేరుతాయండి కంపల్సరిగా. జాగారం ఉండి చక్కగా ఏమైనా అలా దేవుడిని రోజంతా తలుచుకుంటే మాత్రం నిజంగా ఆకలి వేయదు, నిద్ర కూడా రాదండి. ఆ తెల్లవారుతున్నానుగా కొంచెం నిద్ర వస్తుంది, కానీ అతను అలా అనుకుంటే అసలు ఆ రోజు తినాలని కూడా అసలు అనిపించదు.
అంటే ఇప్పుడు కొంతమంది పిల్లలు లైక్ జాగారం అనేటప్పటికి టైం చూసుకొని ఈ టైం వరకు ఉంటే మనం సరిపోతుందని, బట్ అంతకుముందు అయితే జాగారణ చేసిన నైట్ అంతా టెంపుల్కి వెళ్ళటమో లేకపోతే ఏదైనా శివుడికి సంబంధించిన పుస్తకాలు చదవటమో ఇట్లా గడిచేవి కదా.
అవును అవును, చేంజ్ వస్తుంది.
అప్పటికిప్పటికే చాలా చేంజెస్ వస్తున్నాయి.
ఇప్పుడు వాళ్ళు ఏంటంటే బుక్స్ చదువుతూ ఉండట్లేదు, కానీ మూవీస్ చూస్తూ కొంచెం అలా జాగరణ చేస్తున్నారు.
ఇదో రకమైన
అంతే, ఎక్కువ బీచ్కి వచ్చేస్తున్నాం, అందుకే నైట్ వీళ్ళకి కూడా నిద్ర రాదని 2 ఆ టైం వరకు మా వాళ్ళు ఉంటారు, మా పిల్లలు. ఆ తర్వాత కొంచెం నిద్ర వస్తే పడుకుని పోతున్నారు.